Hello everyone, welcome to your dream inn properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే G plus one two B H K independent houses అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. మీకు కనిపించే ఈ జీ ప్లస్ వన్ హౌస్ మీకు thadigadapa మున్సిపాలిటీలో వస్తుందండి. మీకు రిఫరెన్స్ కోసం అయితే ఫస్ట్ హౌస్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు ఉత్తరం వైపు సందు అయితే ఇచ్చారండి. మీకు కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఆ సందులో. ఇది మీకు వచ్చేసి కార్ పార్కింగ్ అండ్ ఇది వచ్చేసి మీకు పైకి వెళ్ళే స్టెప్స్ అండి. మీకు ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూపిస్తున్నాను. మొత్తం టైల్స్తో అయితే ఎంత బాగా డిజైన్ చేశారో బిల్డర్ గారు. మీకు పైన అయితే జిప్సన్ సీలింగ్ ఇచ్చారండి. మీకు మెయిన్ ఎంట్రన్స్ హాల్ అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు పైన ఎంత అందంగా అయితే డిజైన్ చేశారో, కన్స్ట్రక్షన్లో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. మీకు ఈ హౌస్ వచ్చేసి నూట యాభై ఏడు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మీకు ఇంటి ముందు అయితే ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా వస్తుంది. అండ్ మీకు ఇప్పుడు చూపించేది కిచెన్ ఏరియా అండి. మీకు ఫుల్ వుడ్ వర్క్తో అయితే కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. మీకు మీకు లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా అవైలబుల్ ఉంది.
ప్రైస్ విషయానికి వస్తే కోటి ముప్పై లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
మీకు ఇప్పుడు చూపిస్తుంది టీవీ యూనిట్ అండి. బాగా డిజైన్ చేశారు. మీకు ఇప్పుడు చూపిస్తుంది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. అండ్ దీనికి కార్ పార్కింగ్ కూడా ఉందండి. మీకైతే వాష్రూమ్ చూపిస్తున్నాం. మనకి వెస్ట్రన్ కమోడ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్లో. మనకి ఫ్లోరింగ్ కూడా మార్బుల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు చూపిస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఎంత అందంగా అయితే డిజైన్ చేశారో. మీకు కబోర్డ్స్ కూడా స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది.
మీరు ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే VISITING CHARGES అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు ఈ ప్రాపర్టీని కొనాలనుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుందండి.
స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒక మంచి ప్రైస్కి your dream properties వాళ్ళైతే మీకు ఈ ప్రాపర్టీని ఇప్పించడం జరుగుతుంది. Thank you for watching video.